హాయ్ అండి, welcome back to our channel Reena vantalu. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అసలు మసాలాలేమీ లేకుండా నేను వేసే ఈ ఒక్క పౌడర్తోనే ఈ vankaya curry టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎప్పుడూలాగా కాకుండా నేను చెప్పే విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, గిన్నె మొత్తం ఖాళీ చేసేస్తారు. ఫస్ట్ దీనికోసం స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకుని అందులో 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఇందులో ఆయిల్ అనేది ఎక్కువే పడుతుందండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 2 రెమ్మల కరివేపాకును వేసుకుని కొంచెం చిటపట అన్న తర్వాత ఇందులోనే ఒక మీడియం సైజు ఉల్లిపాయని వేసుకోవాలి. ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే కూర అనేది తీయగా వచ్చేస్తుందండి, అందుకని మీడియం సైజ్ అయితే సరిపోతుంది. ఇవి కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇందులో 3 పెద్ద సైజు టమోటాలను తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇందులో వేసుకోవాలి. టమోటాలను ఏమాత్రం తగ్గించినా కూర టేస్ట్ అనేది మారిపోతుందండి. అలాగే కూర కూడా డ్రైగా అయిపోతుంది. వీటన్నిటిని ఒకసారి కలుపుకుని టమోటాలు బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు మూతను పెట్టేయండి. ఇవి మగ్గేలోగా వంకాయలను ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకుని ఉప్పు నీళ్ళలో వేసి ఉంచుకోవాలి. ఇప్పుడు టమోటాలు మగ్గాయో లేవో చూసుకుందాం. చూశారు కదా, టమోటాలు చాలా సాఫ్ట్గా అయిపోయాయి. ఈ టమోటాలతోనే కూరలో గ్రేవీ అనేది వస్తుందండి, కాబట్టి టమోటాలను కాస్త ఎక్కువే వేసుకోండి. ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇందులో నేను పావు కిలో వంకాయలను వేసుకుంటున్నాను. ఇందులోనే 1 టీ స్పూన్ ఉప్పు, 2 టీ స్పూన్ల కారం, అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపుని వేసుకుని ఇవన్నీ వంకాయలకు బాగా పట్టేటట్లుగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మూతను పెట్టేయండి. ఇందులో ఎటువంటి వాటర్ని పోయాల్సిన అవసరం లేదండి. ఇవన్నీ ఆయిల్లోనే కుక్ అవ్వాలి. మంటని లో ఫ్లేమ్లోకి పెట్టుకుని వంకాయలు మొత్తం సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇది కుక్ అయ్యేలోపు ఇందులో వేసే పౌడర్ని రెడీ చేసుకుందాం. పక్కన స్టవ్ పైన చిన్న కడాయిని పెట్టుకుని ఇందులో పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు వేసి కొంచెం ఫ్రై చేసుకుని దీన్ని కొంచెం బరకగానే ఉండేటట్లుగా దంచుకుని ఇలా రెడీ చేసుకున్న పౌడర్ని వంకాయలు సాఫ్ట్గా అయిన తర్వాత మాత్రమే ఇందులో వేసుకోవాలి. ఇందులోనే లాస్ట్లో పచ్చి మామిడికాయ ముక్కలు వేసి ఒక 5 నిమిషాలు ఉంచితే సరిపోతుంది. మామిడికాయ ముక్కలు తొందరగా మగ్గిపోతాయి కాబట్టి స్టవ్ ఆఫ్ చేసే 5 నిమిషాల ముందు వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఆయిల్ మొత్తం పైకి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. చూసారు కదా, వంకాయలు సాఫ్ట్గా అయిపోయాయి, అలాగే మామిడికాయలు కూడా మగ్గిపోయాయి.
అంతేనండి, మసాలాలు ఏమీ లేకున్నా కూడా వంకాయ కర్రీని చాలా టేస్టీగా చేసుకోవచ్చు. దీన్ని వేడి వేడి అన్నంతో పాటు సర్వ్ చేసుకుంటే కడుపు నిండా అన్నం తినేయచ్చు. అంత బాగుంటుందండి ఈ vankaya curry అనేది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి టేస్ట్ చూపించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం Reena vantalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Reena vantalu.